సెప్టెంబర్ ఒకటిన ముఖ్యమంత్రి అయినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ నాలుగో నవంబర్ పదకొండో తేదీన సారీ పదకొండో తేదీన గోదావరి జిల్లాలకి పెను తుఫాను వచ్చిన సమయంలో మరి అతను సెక్రటరియట్ మొత్తాన్ని పట్టుకొచ్చి రాజమండ్రిలో పెట్టేశాడు. ఆ రోజుల్లో పెను తుఫానికి నడి రోడ్డు మీద పడిపోయే ప్రజానికానికి పాతి కేజీలు బియ్యం, పన్నెండు వందల క్యాషు, ఐదు లీటర్ కిరసనాలు స్పాట్లో ఇప్పించాడు. వాళ్ళకి తక్షణమే పక్కా ఇళ్ళు, కూలిపోయిన ఇళ్ళందరి ప్లేస్లో డాబాలు కట్టించాడు. అప్పుడే డాబాలు గోదావరి జిల్లాలో వచ్చాయి. అప్పుడు దాకా చిన్న పెంకిళ్ళు ఉండి గోదావరి జిల్లాలో. ఈ రోజున గోదావరి జిల్లాలో డాబా ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారి పుణ్యమే. మళ్ళీ మళ్ళీ తుఫాన్లు వస్తాయి, తీర ప్రాంతం బంగాళాఖాతం దగ్గరలో ఉన్నారు, ఈ తుఫాన్లో వీళ్ళకి నష్టం జరగకూడదని చెప్పేసి డాబాలు ఇవ్వాలని దూర ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు కూడా ఫ్యూచర్ థింకింగ్, దూర ఆలోచనతో డాబాలు కట్టించాడు. గృహ నిర్మాణ పథకం నుంచి నిధులు పెంచి స్కీమ్స్ ఇచ్చి ఇళ్ళు కట్టించాడు. ఆ విధంగా పెను తుఫాన్లో ఎనలేని సేవ చేశాడు. ఆ తర్వాత ఆదరణ అనే పథకం పెట్టాడు. బీసీలందరికీ కులవృత్తి చేసిన అందరికీ పనిముట్లు, మైనార్టీ కార్పొరేషన్కి ఫుల్గా నిధులు, ఎస్సీ కార్పొరేషన్కి ఫుల్గా నిధులు, బీసీ కార్పొరేషన్కి ఫుల్గా నిధులు, ఇలా నిధులు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయేసరికి ఎవరైతే ఎస్సీలు, బీసీలు, మైనార్టీస్లో చదువుకుని ఖాళీగా ఉన్నారో వాళ్ళు రాయితీల మీద రుణాలు తెచ్చుకుని వ్యాపారవేత్తలుగా మారి మంచిగా వ్యాపారం చేసుకున్నారు. ఉద్యోగాలే ఇవ్వాలి ప్రభుత్వం అనేది లేకుండా డ్వాక్రా సంఘాలు డెవలప్ చేశాడు. స్త్రీ శక్తి నిధులు బ్రహ్మాండంగా వాళ్ళకి ఇచ్చాడు. ఇంకా దీంతో పాటు ప్రభుత్వ కార్యాలయాల్లో ఆకస్మిక తనిఖీలు, ఏ ఉద్యోగి కూడా నిర్లక్ష్యంగా పనిచేయకూడదు, ఏ ఉద్యోగి కూడా అవినీతి అనేది చెయ్యకూడదు అని చెప్పేసి సడన్ విజిట్లు వేయటం, ఉద్యోగుల్లో భయంతో పాటు బాధ్యతను పెంచటం, అనేక సంస్కరణలు తీసుకొచ్చాడు. దీంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మళ్ళీ రెండోసారిగా ఇతన్నే ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. ఆ తర్వాత ఇతను సాఫ్ట్వేర్ రంగం మీద పడ్డాడు. మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ బెంగళూరు వెళ్ళిపోతున్న అతన్ని బతిమాలి హైదరాబాద్ తీసుకొచ్చాడు. అతని అపాయింట్మెంట్ కోసం కొన్ని గంటలు అట్లా అతని గేటు ముందు నిరీక్షించాడు చంద్రబాబు నాయుడు గారు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం. అతను వచ్చాడు అమెరికా నుంచి హైదరాబాద్. అప్పటికే వాళ్ళ ఆలోచన అంతా బెంగళూరు వైపు ఉంది. నో, ఇతను చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు.